హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా కీరదోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? కీరదోసకాయ పచ్చడి చపాతీలోకైనా, దోశలోకైనా, అన్నంలోకైనా తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 1 నిమిషం పాటు పల్లీలని ఫ్రై చేసుకోవాలండి. పల్లీలని దోరగా ఫ్రై చేసుకొని 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని 2 ముక్కలుగా తుంచుకుని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 30 సెకండ్స్ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుని పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయ్యాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ముందుగా కీర దోసకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. 1 నిమిషం పాటు కీరా దోసకాయని ఫ్రై చేసుకొని మూత పెట్టుకోవాలి. దోసకాయ ముక్కల్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి దోసకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మీడియం సైజుగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. దోసకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని 1 నిమిషం పాటు కలుపుకోవాలండి. ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడే ఉప్పు వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న వాటిని ఇందులోకి వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. అదే మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న కీరా దోశ టమాటా ముక్కల్ని వేసి మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీలో ఉన్న కీరా దోసకాయ పచ్చడిని మరో బౌల్లోకి వేసుకుందాం. ముందుగా కీరా దోసకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పచ్చడిలోకి వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకుందాం. పోపు గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, దంచుకున్న తెల్లగడ్డలు వేసి 2 రెమ్మల కరివేపాకు వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిలోకి పోపు వేసుకుని కలుపుకోవాలండి.
అంతేనండి, సింపుల్గా టేస్టీగా కీర దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. కీరదోసకాయ పచ్చడి అన్నంలోకి కలుపుకొని తిన్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.